ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి జీవితంలో ముగ్గురు ద్రోహుల పేర్లు కనిపిస్తున్నాయండి. జాగ్రత్తగా ఉండాలి. అయితే వీరి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, అలాగే వీరి యొక్క జాతకంలో ఉన్నటువంటి ఆ ముగ్గురు ద్రోహుల పేర్లు ఎవరు, ఏ విధంగా వీరిని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, వారిని ఏ విధంగా మీరు గుర్తించాలి, అలాగే వారితో ఏ విధంగా జాగ్రత్త పడాలి, అలాగే వారి వల్ల మీకు వచ్చే సమస్య నుండి ఏ విధంగా తప్పించుకోవాలి, ఈ పూర్తి విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. రాశి అనేది రాశి చక్రంలోని 11వ రాశి అండి. ధనిష్ట 3, 4 పాదాలు, శతబిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులు కుంభరాశికి పరిగణించబడతారు. రాశికి అధిపతి శని భగవానుడు. ఈ కుంభరాశిలో జన్మించిన వారి యొక్క లక్షణాలు కనుక మనం గమనించినట్లయితే బంధాలకు కానీ అనుబంధాలకు కానీ ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారండి. ఎవరైనా సరే చిన్న సహాయం చేసినా కానీ ఆ సహాయాన్ని ఎప్పటికీ గుర్తుంచుకుంటారు. అలాగే కొత్త వారు ఎవరైనా పరిచయం అయినా పాత స్నేహితులు మాత్రం, పాత బంధుత్వాలు మాత్రం అసలు మర్చిపోరండి. అలాగే అలవాట్లను మార్చుకునే క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎల్లప్పుడూ కూడా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. కానీ క్రమశిక్షణ నిలవని పరిస్థితులు వీరికి ఎక్కువసార్లు ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఆవేశం మాత్రం అధికంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. ఇతరులు రెచ్చగొడితే చాలండి రెచ్చిపోయే స్వభావం కూడా కలిగి ఉంటారని కూడా చెప్పవచ్చు. కాబట్టి వీరికి జీవితంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. తమ యొక్క బాధను కానీ బాధ్యతను కానీ ఇతరులకు వినిపించాలని ఎప్పుడు కూడా అనుకోరండి. బాధను కూడా మనసులోనే దాచుకుంటూ ఉంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పే మనస్తత్వం కూడా కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి కుంభరాశి వారు ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు కానీ విఫలమవుతూ ఉంటారండి. మిత్రులకు హామీ ఉండి చిక్కులను కూడా కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యలలో కూడా బాగా రాణిస్తారు కూడా. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవానికి కూడా బాగా కలిసి వస్తాయి. అలాగే కుంభరాశిలో జన్మించిన వారి జీవితంలో ఒడిదుడుకులకి లోనైనా కానీ ఖచ్చితంగా అవి కొద్ది కాలంలోనే సర్దుకుంటాయండి. అనవసరం ఉన్నప్పుడు ధనం లభించకపోయినా కానీ అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం అనేది అధికంగా వస్తూ ఉంటుంది. బంధువులు, ఆత్మీయ వర్గ అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వీరి యొక్క ఉన్నత స్థితికి తోడ్పడుతూ ఉంటారు కూడా అండి. సమాజంలో ఉన్నత స్థానంలో, గౌరవ స్థానంలో ఉన్నవారి వల్ల వీరు అన్యాయానికి గురి అయ్యే సందర్భాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. వీరు పక్షపాత బుద్ధికి కూడా నష్టపోతూ ఉంటారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారాలు కూడా వీరికి చేకూరుతూ ఉంటుంది.
శుక్ర, శని, బుధ మహాదశలు వీరికి యోగదాయకంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఏ పక్షంగా పొరపాటుగా తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల మాత్రం ఇబ్బందులు అయితే కలుగుతాయండి. చర్చించి తీసుకున్న నిర్ణయాలే వీరికి బాగా మేలు చేస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అలానే సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురి అవుతూ ఉంటారు కూడా కొన్ని సందర్భాల్లో మాత్రమే. తమ యొక్క సంతానం, ఆత్మీయుల, సొంత వర్గం వారు చేసే తప్పులు వీరికి తప్పులుగా కనిపించు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తూ ఉంటారు. వ్యాపారంలో అంచులైన నిజమైన మంచి లాభం పేరు వీరికి వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో మాత్రం నూతన ప్రయోగాలు చేస్తారు. ఇబ్బందులకి గురవుతూ ఉంటారు కూడా. భూములు విలువలు పెరగడం మూలంగా వీరికి ధనవంతులు అవే అవకాశం అనేది తొందరలో రాబోతుందండి. వ్యాపారం కూడలి అద్దెకించి అదృష్టాన్ని జారవిడుచుకుంటూ ఉంటారు కొన్ని సందర్భాల్లో. సంతానం యొక్క అదృష్టం వల్ల మంచి స్థితిలోకి చేరుకుంటారండి. స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. ఈ విధంగా వీరి యొక్క జాతకంలో కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు అయితే ఉంటాయండి. ముఖ్యంగా వీరి యొక్క జాతకాన్ని మనం మొత్తంగా చూసుకున్నట్లయితే ముగ్గురు దోహతుల పేర్లు వీరి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయండి. జీవితంలో వీరిని ఆర్థికంగా దిగదార్చడానికి కావచ్చు, లేకపోతే వీరిపైన కొన్ని నిందలు, ఆరోపణలు వేసి సమాజంలో వీరి పేరు అవమానపరచడానికి కూడా కావచ్చండి. వారి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలండి. కాబట్టి మీ యొక్క స్నేహితులను ఎవరిని, శత్రువులు ఎవరు అనేది గమనించి మీరు ముందుకు సాగవలసిన పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాలలో కొంతమంది జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే ఎవరో ఉచిత సలహాలు అయితే ఇస్తూ ఉంటారండి. అయితే ఆ సలహాల వల్ల మనకు మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా అనేది ఆలోచించుకోకుండా ఆ సలహాలు అమలు చేస్తారు. ఈ విధంగా చిక్కులు పడే ప్రమాదం కూడా ఉంటుంది. సర్వం కోల్పోవలసిన పరిస్థితి కూడా వస్తుందండి. కాబట్టి మీ జీవితంలో అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని గమనించి మీరు వారు ఇచ్చే సలహాలు పాటించే ముందు 1కి 10 సార్లు మీరు ప్రశ్నించుకోండి. అవసరమైతే ఇంకా వేరే వ్యక్తులు అంటే మీ కుటుంబ సభ్యులు కావచ్చు, అనుభవం ఉన్న వ్యక్తులు కూడా కావచ్చు, లేకపోతే మీకు శ్రేయోభిలాషులు కూడా కావచ్చు. వారితో ప్రతి విషయాన్ని కూడా చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అంటే కొంతమంది బయట వ్యక్తులు శ్రేయోభిలాషులు లాగా కనిపిస్తూ ఉంటారండి, కానీ లోపల మాత్రం మన కీడును కోరుకుండే ఉంటారు. ఈ విధంగా అనవసరమైన సలహాలు మనకు ఇస్తూ ఉంటారు కూడా. అటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలండి కుంభరాశి వారు. అటువంటి దోహు మీ జీవితంలో కూడా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విషయాల్లో కుంభరాశి జాతకులు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలండి. కొంతమంది వ్యక్తులు ఎలా ఉన్నారు అంటే వారికి శత్రులుగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారితో ప్రత్యక్ష గొడవలకు దిగాలని ఉన్నా కానీ ధైర్యం లేక మిమ్మల్ని రెచ్చగొడుతూ ఉంటారండి. అయితే కుంభరాశి వారికి ఉన్న మనస్థితి ఏమిటి అంటే రెచ్చగొడితే చాలండి రెచ్చిపోతూ ఉంటారన్నమాట. వెనుక ముందు ఆలోచించరు. ఇంకా ఈ విధంగా వారి కారణాల వల్ల మీరు అనవసరమైన విషయాలకు గొడవలోకి దూరి అనేకమైన రకాలుగా చిక్కును కొని తెచ్చుకుంటూ ఉంటారు కూడా. మానసిక ప్రశాంతత లేకుండా పోతుంది. ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితంపై కావచ్చు, మీ యొక్క వృత్తిపరమైన జీవితంపై కూడా కావచ్చు, అనేక రకాల ప్రతికూలతను తీసుకుని వస్తుందండి. ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని. అటువంటి ద్రోహులు మీ చుట్టుపక్కల కానీ, మీ యొక్క సన్నిహితుల్లో కానీ, మీ యొక్క బంధువులో కానీ ఉన్నట్లయితే గనక వారిని దూరం పెట్టడం చాలా మంచిదండి. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టినప్పుడు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే వారు ఎందుకు ఈ విధంగా చెప్తున్నారు, వారే ప్రత్యక్షం గొడవ పెట్టుకోవచ్చు కదా, మీకెందుకు చెప్తున్నారు అనే ఒక అవగాహన మీకు ఉండాలండి. పరిస్థితిని మీరు మంచి చెడును చూసుకుని తెలివితేటలను ఖచ్చితంగా అక్కడ ప్రదర్శించాలి. లేకపోతే మాత్రం మీరు మీ జీవితంలో చాలా కోల్పోవలసిన పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి కనిపిస్తుందండి. అలాగే ఆర్థికపరమైన విషయాలు చాలా షూరిటీ సంతకాల విషయంలో, అలాగే వ్యాపార సంబంధమైన లావాదేవీల విషయంలో ఎవరిని పడితే వారిని నమ్మి మీరు సంతకాలు చేయడం, లేకపోతే డబ్బులు అప్పుగా ఇవ్వడం, ఇటువంటి పనులు చేయవలసిన పరిస్థితి కూడా ఒక వ్యక్తి వల్ల మీకు జరగవచ్చండి. కాబట్టి కుంభరాశి జాతకులు ఈ విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలండి. మిమ్మల్ని ఈ విధంగా వాడుకోవడానికి తమ యొక్క సామర్థ్యంతో మీ నుండి డబ్బు గుంజడానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండడమే చాలా ఉత్తమం కూడా. ఎవరిని నమ్మి ఎటువంటి పెట్టుబడుల జోలికి అస్సలు వెళ్ళకూడదండి. మీరు ఏ పని చేసినా కానీ కుటుంబ సభ్యులతో చర్చించండి, అనుభవం ఉన్న వాళ్ళతో సలహాలు తీసుకోండి. దానివల్ల మీకు మేలు జరుగుతుంది తప్ప నష్టమైతే ఏమాత్రం జరగదు. మీరు అనేక సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి కూడా వస్తుంది. ఈ విధంగా కుంభరాశి వారు జాతకంలో ఈ ముగ్గురు దోహులు కనిపిస్తున్నారండి. జాగ్రత్తగా ఉండాలి. అంటే మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి కొంతమంది చూస్తూ ఉంటారు. అనవసరమైన సలహాలు ఇచ్చి దాని మూలంగా మీకు కీడు జరగడానికి కూడా కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారండి. అటువంటి దోహు మీ జీవితంలో ఉన్నారండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముఖ్యంగా మిమ్మల్ని రెచ్చగొట్టే అనేక రకాల గొడవల్లో దోచడానికి కొంతమంది వ్యక్తులు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. గమనించుకోండి. అటువంటి దోహు మీ జీవితంలో ఉన్నారా? చాలా జాగ్రత్త ఉండవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ మూడు రకాల దోహులు మీ జీవితంలో మీ యొక్క జాతకం ప్రకారం ఉన్నారని తెలుస్తుంది. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలి. అలాగని అందరినీ అవమానపరచడం కాదండి. అంటే ఎవరైనా వ్యక్తి మన యొక్క మంచిని కోరుకుంటున్నారా, చెడును కోరుకుంటున్నారా అనే విషయం ఏదో ఒక సందర్భంలో వారి యొక్క మాటల ద్వారా కావచ్చు, ప్రవర్తన ద్వారా కావచ్చు, మనకు ఖచ్చితంగా అర్థమవుతుందండి. అటువంటి వ్యక్తులు ఎవరో మీ జీవితంలో ఉన్నారో గుర్తించి వారితో మీ యొక్క బంధం ఏ విధంగా ఉండాలి అంటే హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అంతవరకు మాత్రమే ఉండాలి. ఎంతవరకు మాట్లాడాలో ఎంతవరకు మెలగాలో ఆలోచించుకోండి. మీ యొక్క పర్సనల్ విషయాలు వారితో చర్చించకండి. వారు చెప్పిన ప్రతి విషయాన్ని గుడ్డిగా నమ్మకండి ముఖ్యంగా. అలాగే వారితో ఆర్థికపరమైన లావాదేవీలు మాత్రం ఎట్టి పరిస్థితులు పెట్టుకోకూడదు. వారి మాట విని షూరిటీ సంతకాలు చేయడం, భాగస్వామి ఒప్పందాలు చేయడం ఇటువంటి పనులు కూడా చేయకండి. వారిచ్చే సలహాను పాటించే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని అనుభవాల సలహాలు తీసుకుని నిర్ణయాలు అయితే తీసుకోండి. అది మీకు చాలా మేలు చేసేదే విధంగా ఉంటుంది. చూశారు కదండి కుంభరాశి వారు, ఈ వీడియో నచ్చితే మీకు ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.